చింతల్లి వంటిల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Chintalli Vantillu cloud kitchen. ఈ రోజు మా క్లౌడ్ కిచెన్లో నేను చేయబోయే recipe వంకాయ ఎండి చేపల కోడిగుడ్డు, Konaseema special special recipe. ఈ స్టోన్ యూజ్ చేసల్లా రుద్ది రుద్ది కడిగానండి. నాకు అది ఎండి చేపలైనా నార్మల్ ఫిష్ అయినా సరే శుభ్రంగా నీట్గా కడిగి పెట్టుకుంటాను. చూసే అందరూ బాగున్నారా? మీ హెల్త్ అంతా బాగుంటుందా అండి? సాల్ట్ వేస్తున్నాను మగ్గటానికి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో తెలపండి. ఇది బాగా మగ్గితే బాగుంటుంది. అంటే సీ ఏరియాస్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఎండు చేపలు, ఎండు రొయ్యలు తింటారండి. లైక్ కోనసీమ వాళ్ళకి ఎక్కువగా దొరుకుతాయి. నెక్స్ట్ విజయవాడ దగ్గరలో ఉన్న వాళ్ళు, లైక్ ఇంకా అట్లా వైజాగ్ అలాంటి కోస్టల్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి బాగా ఈ టేస్ట్ నచ్చుతుందండి. ఇంకా వేస్తే మొత్తం ఎల్లో ఎల్లో కనిపిస్తుంది.
Okay, done.
చేసిన సంగతే మర్చిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ సిమ్లో మంచిగా వేయించుకోవాలి. లేతగా ఉన్నాయి వంకాయలు. సో ఇవి కూడా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు నెక్స్ట్ ఏదన్నా వేసుకుందాం. కొంచెం మగ్గినా చాలు. అంతలోకే ఫిష్ వేయించుకుందామా అండి. శుభ్రంగా కడిగితేనే అసలు ఆ ఫిష్ కున్న ఎక్సెస్ సాల్ట్, మడ్ అంతా పోతుంది. చూడండి ఎంత నీట్గా ఉంది. డ్రై ఫిష్ కర్రీలో 2 టైప్స్ ఆఫ్ డ్రై ఫిషెస్ వాడుతున్నానండి. వీటిని బొంబిడాయలు అంటారు, వీటిని చందమామలు. స్మెల్ వస్తుందండోయ్, కోవాలి. కారం ఎక్కువే పడుతుందండోయ్. 3 స్పూన్స్ వేసాను, కావాలంటే మళ్ళీ వేసుకుందాం, కానీ సరిపోతుంది మ్యాక్సిమం. అందరు 4 పెడతారు, నేనే కొంచెం వెరైటీగా ఉంటుందని అన్నీ కవర్ చేస్తున్నాను. కర్రీ ఎలా ఉందో భలే వచ్చిందండి అసలు. ఇదిగోండి, బాగుంది కదా. సో ఇప్పుడు ఏం చేస్తానంటే ఫిషెస్ తీసుకుంటున్నానండి. అందరూ ఎండి చేపలు ఏం చేస్తారంటే ఒకటే వాడతారు, ఏదో ఒకటి టైప్. నేను ఏంటంటే 2 టైప్స్ తీసుకున్నాను.
కొంతమందికి మెత్తళ్ళు అంటే భలే ఇష్టం అండి. మనకి ఎక్కువగా స్మెల్ రాకుండా ఉండాలంటే లైట్గా వేయించుకోవాలండి, బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో పులుపు కూడా ఉంటుంది కదా. బా, జనరల్గా నేను ఎండి చేపలు తినను, ఎండి రొయ్యలు తింటాను. కానీ మీకోసం నా కర్రీ ఎలా టేస్ట్గా ఉందా లేదా అనేది Chintalli Vantilni ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.